మేడం ఒక విషయం స్ట్రైట్ గా చెప్పండి పార్టీ అధికారం చేపట్టిన దగ్గర నుంచి కుటుంబ పార్టీ వైసీపీ పార్టీని కానీ జగన్మోహన్ రెడ్డి గారిని ఎవరన్నా ఏదైనా అంటే వెంటనే స్పందిస్తున్నారు కౌంటర్ ఇస్తున్నారు ఎవరు మీరు మీడియాలో కౌంటర్ ఇస్తున్నారు కూటమి ప్రభుత్వం ఏదన్నా మేము ఏదన్నా అటాక్ చేస్తే మీరు తట్టుకునే శక్తి మీ దగ్గర ఉందా మహా అయితే ఏం చేస్తారు అందరు చేసినట్టే కేసులు పెడతారు రాష్ట్ర వ్యాప్తంగా నాన్ అవైలబుల్ కేసులు పెడతారు రాష్ట్ర వ్యాప్తంగా తిప్పుతారు లేదంటే అంతకుముందు ఏం చేయాలి చంపారు కదా మించి ఏం చేస్తారు చంపేస్తారా కూడా అది జరిగి ఉండొచ్చేమో మించి ఏం చేస్తారు దాన్ని వ్యతిరేకత ప్రజల్లో తెలిసిపోతది కదా ఉండే ధైర్యం అనేం లేదు సార్ నాకు ధైర్యం అని కాదు కానీ అవును ఉన్నదాన్ని వాస్తవంగా ఇప్పుడు వీళ్ళందరూ మాట్లాడుతున్నారు అయిపోటీఆర్నా కానీ ఇంకొకళ్ళు కానీ ఇంకొకళ్ళ కానీ మాట్లాడుతున్నారు కదా ఎవరి పార్టీ తరపు నుంచి వాళ్ళు ఎవరి కన్న తల్లి గురించి వాళ్ళు గొప్పగా మాట్లాడుకోవడం తప్పలేదు కానీ నేను స్వార్థంగా మాట్లాడట్లా ఉన్న ఏదైతే లోటుందో ఏదైతే అన్యాయమో ఏదైతే దాన్ని నేను ప్రశ్నించుకుంటున్నా అది అవునో కాదా అనేది ప్రజలు నిర్ణయిస్తారు అంటే ఏదైనా అటాక్ జరిగితే మీరు తట్టుకునే శక్తి మీ దగ్గర ఉంది తట్టుకునే శక్తి అంటే ఇప్పుడు కోర్టులు అంటే పార్టీలో ఉన్నారు అధికార పార్టీ ఉన్న వాళ్ళకి మీకున్న బ్యాక్గ్రౌండ్ ఏంటి మా ధైర్యమే జగన్మోహన్ రెడ్డి గారు ధైర్యం అంటేనే జగన్ ధైర్యం అనే పేరుకి అర్థమే జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకంటే ఆ ధైర్యం ఏంటనేది మీకు తెలుసు సింగిల్ గా సింహం సింగిల్ గా సింహం అని దాన్ని కూడా ఎటకారం చేస్తున్నారు అది వాస్తవం గానే వచ్చారు ఆయన మీలాగా అందరినీ కలుపుకొని సింగిల్ గానే ఫైట్ చేస్తారు మీరందరు ఒక్కసారి మీద పడిపోయినా మీ అందరికి పరుస్తారు సింగిల్ గానే కాంగ్రెస్ పార్టీని ఎదిరించి ఎన్ని ప్రలోభాలు ఉన్నా కూడా పదహారు నెలలో జైల్లో ఉండి ఎక్కడ కూడా ఆయన నిరాశ ఆయన కన్నానా పదహారు నెలల్లో జైల్లో ఉన్నారు ఆయన మీద అన్ని ముప్పై ఒక్క కేసులు వేస్తాయి మరి ఆయనే కదా ఒక ఆదర్శం అంత ధైర్యంగా ఉన్నారు అయినా సరే ఎందుకు వాళ్ళకి లొంగిపోయి ప్రలోభాలకి భయపడిపోయి లేకపోతే పార్టీ పెట్టకుండా వాళ్ళకి విలీనం చేసేసో ఏదో ఒక పదవి తీసుకోనో స్వార్థంగా డబ్బు సంపాదించుకోవాలని కాదుగా రాష్ట్రానికి ఏదో చేయాలి ప్రజలకి ఏదో చేయాలి తండ్రి ఆశయాన్ని నెరవేర్చాలి వైఎస్ఆర్ సిపి అనే పేరును కూడా తండ్రి అర్థం వచ్చేలాగా పెట్టారు పార్టీ వేరు కూడా వాళ్ళ దగ్గర ఏంటి కాంగ్రెస్ అనే పార్టీ చూడండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీలో రాజశేఖర రెడ్డి గారు ఆయన ప్రాణం ఉన్నంత వరకు దానికి సేవ చేశారు అదే ఆయన ఇష్టాన్ని కూడా ఎక్కడ పక్కన పెట్టకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ అనే పేరు కూడా తీసుకొచ్చే విధంగా ఈరోజు తండ్రి ఆశయాన్ని నెరవేరుస్తున్నారు అది అర్థం చేసుకునే వాళ్ళు చేసుకుంటారు అర్థం కాలేని వాళ్ళు వ్యతిరేకత సార్ ఇప్పుడు ఐదున్నర కోట్ల మందికి జగన్మోహన్ రెడ్డి గారు నచ్చాలని ఇక్కడ ఉండదు అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా నచ్చాలని ఎక్కడ ఉండదు ఎవరికి ఉండే రీజన్స్ వాళ్ళకు ఉంటాయి ఎవరికి ఉండే క్వాలిటీస్ వాళ్ళకు ఉంటాయి నాకు ఆదర్శం రాజశేఖర రెడ్డి గారు రాజశేఖర్ రెడ్డి గారు తనయుడు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కాబట్టి నా విలువలు నాకున్నవి నా కొన్ని ఆయనలో నచ్చినవి ఆయన చేసే పనులు కానీ దానివల్ల నేను ఫాలో అవుతున్నా ఇంకా ధైర్యం అంటారా జగన్మోహన్ రెడ్డి గారే సాక్షాత్తు అంతలా ఉన్న ఒక సీఎం కొడుకు అయ్యండి రెండుసార్లు ఎంపీగా ఉన్న వ్యక్తి పైన ఒక్కసారికి అందరు కలిసి చంద్రబాబు నాయుడు గారు కాంగ్రెస్ అందరు కలిసి ఆయన మీద కేసులు పెడుతున్నా కూడా తట్టుకొని నిలబడి పదహారు నెలలు ఉన్నారు మరి అదే ధైర్యం ఆయనే ఆదర్శం ఎక్కడో ఎవరినో తీసుకోవాల్సిన అవసరంలా ఎప్పుడో లేని వాళ్ళ గురించి కాదు కళ్ళ ముందు కనిపించే ఆయన మాకు ఆదర్శ వైసీపీ కార్యకర్తలకు ఏదైనా పని చేస్తే పాముకు పాల్పోసినట్టు అంటారు ఇదంతా పాముకు పాల్పోసినట్టు తయారవుతారా వైసీపీ అంటే సార్ ఒకటి వాళ్ళు సవా చెప్తూ ఉంటారు ఏదో విధంగా ఎందుకంటే ఈ రోజు టీడీపీ పార్టీ పార్టీ నిలబడిందంటే అధికారంలోకి వచ్చిందంటే కేవలం తప్పుడు ప్రచారాన్ని ప్రజల్లోకి పదే పదే తీసుకెళ్లడం అది చాలా మంది ప్రజలకి ఇప్పటికే అర్థమైంది ఇంకా రాబోయే రోజుల్లో కూడా ఇంకా బోధపడుతూనే ఉంటుంది ఎందుకంటే గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారు బోల్డ్ అనే హామీలు ఇచ్చారు గత ప్రభుత్వంలో అంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిదిలో కూడా పసుపు ఇంకా మనీ రుణమాఫీలు అని చాలా ఇచ్చి ఉన్నారు కానీ ఒక్కడు కూడా నెరవేర్చింది లేదు అయినా సరే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి కన్నా ఇంకా విభిన్నంగా చేస్తారు ఇంకా రెట్టింపు అని చెప్పేసి వీళ్ళ హామీలను చూసి వీళ్ళు ఇచ్చినటువంటి పబ్లిసిటీని చూసి ప్రజలు ఆశపడి ఇంకా ఏదన్నా మనం కుటుంబ పరంగా ఐదు వేలు ఇచ్చే చోట పదివేలు వస్తుంది ఇంకా ఆశపడి వాళ్ళు ఈరోజు గెలిపించుకున్నారు ఈరోజు ఏం చేస్తున్నారు చెప్పండి అధికారంలోకి వచ్చిందంతా కూడా తప్పుడు ప్రచారాలే ఎక్కడా కూడా నీతిగా నిజాయితీగా చెప్పినట్టు చెప్పినట్టు వైజాగ్ చెప్తారు కదా ఇప్పుడు పది నెలలు వస్తుంది ఏం చేశారండి ఉగాది నుంచి ఫ్రీ బస్ అని చెప్పేశారు మహిళలకి మరి ఎక్కడ ఉగాది వెళ్ళిపోయి రెండో రోజు నేను రంజాను సరే పండగ కదా మరి ఈ రోజు నుంచన్నా దాని ప్రస్తావన ఎత్తుతారేమనుకుంటే ఎక్కడ లేదే మరి ఎప్పుడు అవలంబిస్తారు దాన్ని ఎప్పుడు అమల్లోకి తీసుకొస్తారు ఫ్రీ బస్ అన్నారు లేదు అది పక్కన పెట్టేసి ఇచ్చిన హామీలని పక్కన పెట్టేసేసి ఈ రోజు మళ్ళీ పి ఫోర్ అనేది తీసుకుని వచ్చారు నేను పి ఫోర్ అనే సభ కూడా తీసుకురా బాబు గారు చేయడం జరిగింది మన పవన్ కళ్యాణ్ గారు కానీ బాబు గారు కానీ కూర్చొని దాని గురించి మాట్లాడడం పెద్ద సభను కండక్ట్ చేయడం జరిగింది ఈ రోజు లిటరల్ గా నేను చెప్తున్నానండి చంద్రబాబు నాయుడు గారు ఎంత దారుణంగా ఈ రోజు ప్రజల్ని ఎంత దారుణంగా మాట్లాడుతున్నారంటే ఆ సభలో తీసుకు అంటే పి ఫోర్ దాని మీనింగ్ ఏంటి ఈ రోజు ప్రజలే మాకు దిక్కు ప్రజలే మాకు పెట్టాలి ప్రజలే ఈ ప్రభుత్వాన్ని నడిపించాలి ప్రజలే పెట్టుబడులు పెట్టాలి ప్రజలే తీసుకురావాలని చెప్పేసి మాట్లాడుతున్నారు ప్రజలే పెట్టేదానికి ఇంకా మీరెందుకు మిమ్మల్ని ఎన్నుకోవడం ఎందుకు మీరు ఒక ముఖ్యమంత్రిగా ఉండడం ఎందుకు మీరు అర్హులేనా ముఖ్యమంత్రిగా పిఫోర్ గురించి మాట్లాడే నైతే హక్కు వైసీపీ కమిటీ లేసారు శ్రమదాన కమిటీలు వేశారు ఇప్పుడు కొత్తగా పిఫోర్ తీసుకొస్తున్నారు ఇదేంటంటే వాళ్ళు ఏదన్నా చేయాల్సి వస్తే డైవర్షన్ చేసుకోవడానికో లేదంటే కమిటీలు వాళ్ళు వాళ్ళు పంచుకొని దాన్ని ఏమంటారు సిండికేట్గా ఏర్పడి ఇలాంటివన్నీ కూడా ప్రజలకి లబ్ధి చేకూరే కాదు మరి నిన్న సభలో మంది మహిళలు సభ మధ్యలోనే వెళ్ళిపోయారు వెళ్ళిపోయిన దానికి కూడా చంద్రబాబు నాయుడు గారు ఏం మాట్లాడారు స్టేజ్ మీద బిలో పవర్టీ జీరో పవర్టీ అట జీరో పవర్టీ మార్గదర్శి బంగారు కుటుంబం అని చెప్పేసి క్యాప్షన్ల మటుకు అద్ద్రిపోయేటట్టు పెడతారు బంగారు కుటుంబాలు ఎవరికి మీక లేదా ప్రజలక ఎవరికి బంగారు కుటుంబాలు ఏ విధంగా ముందు ఫస్ట్ ఇచ్చిన హామీలు నెరవేర్చండి ఫస్ట్ ఎన్నికలకు ముందు ఏదైతే మీరు చెప్పి ప్రజల్ని నమ్మించి ఈ రోజు తీసుకొచ్చారో ఆ సూపర్ సిక్స్ హామీలు నెరవేర్చండి మొత్తంగా చూసుకుంటే మీరు ఇచ్చిన హామీలు నూట నలభై మూడు ఉన్నాయి సూపర్ సిక్స్ నెరవేర్చండి ఫస్ట్ మళ్ళీ కొత్తగా పీ ఫోర్ తీసుకొచ్చేసి ప్రజల్ని ఇంకా మప్పి పెట్టాలని చూస్తే వాళ్ళు నిన్న మీరు చెప్పే స్పీచ్ కూడా వెనుకుండా మధ్యలోనే వెళ్ళిపోయారు మరి వీళ్ళందరూ ఏంటి వాళ్ళని ఎలా తీసుకొచ్చారు మీరు డబ్బులు ఇచ్చి తీసుకొచ్చారా గతంలో చాలా మాట్లాడారు కదా వాళ్ళందరినీ ఎలా తీసుకొచ్చారు మరి మీ మీద అభిమానంతోనో లేకపోతే ఉంటే వాళ్ళందరూ అక్కడే కూర్చునేవాళ్ళు కదా ఎందుకు వెళ్ళిపోయారు అందరూ ఎందుకు వెళ్ళిపోయారు పైగా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడడం నిన్న స్టేజ్ మీద ఒక నలుగురు ఐదుగురిని కూర్చోబెట్టి ఈ బడుగు బలహీన వర్గాలు వీళ్ళు ఎక్కడో అంటే వీళ్ళు సగంలోనే వెళ్ళిపోతారు ఆ రోజుకు ఆ రోజు వరకే చూసుకుంటారని చెప్పేసి వాళ్ళని కించపరచడానికి స్టేజ్ ఎక్కిచ్చారా ఇవ్వచ్చు చెప్పాలి కించపర కించపరచడానికి వాళ్ళని స్టేజీ ఎక్కిచ్చేసి చేయి చూపించి మరి బడుగు బలహీన వర్గాల్ని ఆ రోజు వరకే చూసుకుంటారు వీళ్ళు కనీసం ఓర్పు సహనం కూడా ఉండదు మీటింగ్ వెళ్ళిపోతున్నారు అని చెప్పేసి అంటే బడుగు బలహీన వర్గాలు కదా మిమ్మల్ని ఓట్లేసి గెలిపించింది ఆ రోజు మీకు బడుగు బలహీన వర్గాలు కనిపించలేదా ఈ రోజు మీరు స్టేజి ఎక్కించి వాళ్ళని అవమానించడానికి మీరు స్టేజి ఎక్కించి కూర్చోబెట్టి వాళ్ళని అలా గా మీరు మాట్లాడతారా బడుగు బలహీన వర్గాలు మా దాకా మా అంత కాకపోయినా మీకు ఎంతో కొంత చేస్తానని కూడా కొన్ని వాటిల్లో మాట్లాడడం జరిగింది అంటే అక్కడ ఏంటి ఏ వ్యత్యాసం చూపిస్తున్నారు మీరు ప్రజలకి ఇది కాకుండా గతంలో మళ్ళీ వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలకు కానీ పార్టీకి సంబంధించిన వ్యక్తులకి ఎటువంటి ప్రభుత్వం నుంచి ఎటువంటి పనులు చేయొద్దని చెప్పేసి కూడా హుకుం జారీ చేశారు మా ఎమ్మెల్యేలకి చెప్తున్నాను మా మినిస్టర్లకి చెప్తున్నాను నేను వాళ్ళకి ఎట్టి పరిస్థితిలో కూడా వాళ్ళకి డైరెక్ట్ కానీ ఇండైరెక్ట్ కానీ వాళ్ళకి ఎటువంటి పనులు చేయకూడదు అని చెప్పేసి ఒక ముఖ్యమంత్రిగా ఉన్నాయన ఒక రాష్ట్రానికి ఎలాంటి పనులు చేయాలి చెప్తారు ఎక్కడ జరిగింది సార్ చూపించమని చెప్పండి జగన్మోహన్ రెడ్డి గారు ఏ రోజు అలా చెప్పలేదే ఎవరైనా సరే ఎంత టోళ్లైనా సరే మనం ఏదైతే హామీలు ఇచ్చామో అవి ఖచ్చితంగా టైం ప్రకారం మనం నెరవేర్చాలి అది ఉన్నవాళ్ళ లేని వాళ్ళ ఓసీలా బీసీలా ఇవన్నీ కాదు పార్టీలు ప్రాంతాలు కులాలు చూడకుండా మనం ఇచ్చిన హామీ ప్రతి ఒక్కళ్ళకి అర్హులైన ప్రతి ఒక్కళ్ళకి చేరాలని చెప్పింది ఆయన ఇంటెన్షన్ ఆయన ప్రతి సభలోనే చెప్పారు ఎక్కడ చెప్పారు ఈయన బాబుగారు లాగా టీడీపీ పార్టీ వాళ్ళకి వేయద్దని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు గతంలో చెప్పలేదే అలా చెప్తే మటుకి వీళ్ళందరూ సగానికి సగం టీడీపీ పార్టీ వాళ్ళే తీసుకున్నారండి రైతు భరోసా కానీ నే రైతన్న నేస్తం కానీ ఇవన్నీ కూడా వాళ్ళు తీసుకున్నదే కళ్ళారా నేను చూసా ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేలుగా ఉన్నవాళ్ళు ఎకరాలెకరాలు రైతులుగా ఉన్నటువంటి వాళ్ళకి రైతన్న నేత నేస్తం అనేది కూడా తీసుకోవడం జరిగింది